అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. ఈరోజు మీకు ఈ వీడియోలో మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో, ఇప్పుడంటే కృష్ణా జిల్లా విడిపోయిందని, ఉమ్మడి కృష్ణా జిల్లా ఉన్నప్పుడు మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో పుట్టిన ఆయన హీరో హీరోగా నటించి అనేక పాత్రలు వేసి మంచి ఖ్యాతి పొందిన ఆయన సీనియర్ నటుడు గురించి తెలుసుకుందాం మనం. నట సార్వభౌముడిగా ప్రసిద్ధిగాంచిన దిగవంత నటుడు ఎస్వి రంగారావు గారు ఇదే రోజున ఆయన ఉమ్మడి కృష్ణా జిల్లా నూజివీడులో ఈ రోజున జన్మించారు. ఆయన తొలుత నాటక రంగంలో రాణించిన ఆయన తర్వాత సినిమా రంగంలోకి ప్రవేశించారు. మధ్యలో ఆయన మచిలీపట్నంలో ఫైర్ అధికారిగా కూడా బాధ్యతలు స్వీకరి చేశారు, పనిచేశారు. మూడు వందలకు పైగా చిత్రాలు నటించిన శ్రీ ఎస్వి రంగారావు గారు సేవలను స్మరించుకుంటూ రాష్ట్ర ప్రభుత్వం వారు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఆయన విగ్రహాన్ని అనేది ఏర్పాటు చేశారు. ఆయన గొప్ప మహానటుడు అండి ఆయన. ఎందుకంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వీళ్ళందరికంటే పాటు సమానంగా మంచి హావభావాలు వ్యక్తం చేయగల నటుడు ఆయన. ఎన్నో సన్నివేశాల్లో ప్రజల కళ్ళెమ్మ నీళ్లు తెప్పించి నటించిన తాత మనవడు సినిమాలో చూస్తే ఆయన నటన ఖచ్చితంగా కళ్ళెమ్మ నీళ్లు రావాల్సిందే ప్రతి ఒక్కరికి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు అంతా. Thank you.